హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఒక టూ బీహెచ్కే Flat చూడడానికి వచ్చాం. వచ్చేసరికి మనకి నార్త్ ఫేసింగ్ లో ఉంది. సో ఇక్కడ ప్రజెంట్ అయితే ముప్పై లక్షల వరకు ఉంది టూ బీహెచ్కే. కానీ మనకి ఇది డబ్బులు అవసరం వచ్చింది కాబట్టి ఇరవై రెండు లక్షలు చెప్తున్నారు. సింపుల్ గా ఉంటుంది అనమాట. ఎవరన్నా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సింపుల్ గా ఒక ఫ్యామిలీ ఉండడానికి అయితే చాలా బాగుంటుంది. సో మనకి కింద కార్ పార్కింగ్ వస్తుంది ఈ Flat కి. సో మనకి రెండు లిఫ్ట్లు ఉన్నాయండి. అండ్ కారిడార్ స్పేస్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ గా మనకి సింపుల్ బడ్జెట్ లో ఎవరన్నా కావాలి అనుకుంటే ఇది బాగుంటుంది అనమాట ఈ flat, two B H K flat. So మనకి ఇది రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. సో ఒక బెడ్రూమ్ వచ్చేసరికి బాల్కనీ వస్తుంది. అండ్ ఒక బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్, దాంట్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. కామన్ గా ఒక వాష్రూమ్ బయట ఉంటుంది. సో హాల్ అయితే ఇలా పెద్దదిగా ఉంటుంది. రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉంటాయి, చాలా స్పేషియస్ గా ఉంటాయి. సో మీకు మనీ అవసరం వచ్చింది అనమాట ఈ ప్రాపర్టీ. ఇరవై రెండు లక్షలు అయితే ఫైనల్ గా ఇద్దామని రెడీగా ఉన్నారు. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సో మీకు శాలరీ ఎలిజిబుల్ అయితే మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది అనమాట ఈ Flat కి. సో మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ మనకి సేల్ కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. అండ్ ఈ వీడియోలోని ఈ Flat మొత్తం చూపిస్తాను. ఒకసారి వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీవి కూడా ఏమైనా అమ్మాలి అనుకుంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీ ప్రాపర్టీ వివరాలు చెప్తే నేను మీ ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాను. అండ్ మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి చుట్టూ కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. మనకి పక్కనే ఫేజ్ టూ ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇప్పుడు స్టార్ట్ చేశారు. సో అవి వచ్చేసరికి మూడు వందల ఫ్లాట్స్ అనమాట. మనకి ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటుంది. రోడ్డుకి పక్కనే ఉంటుంది అనమాట. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీకి మనకి ఆర్టీసీ బస్సు వెళ్తుంది మెయిన్ రోడ్ నుంచి. సో జస్ట్ మన గేట్ బయట నిలబడితే మనకి ఆర్టీసీ బస్సు వస్తుంది అనమాట. మనకి రాజమండ్రి సిటీకి కూడా జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట ఇక్కడ నుంచి. సో జిఎస్ఎల్ హాస్పిటల్ ఉంది దగ్గరలో, అండ్ నన్నయ్య యూనివర్సిటీ ఉంది, గైట్ యూనివర్సిటీ కూడా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.